రాశి ఫలాలంటే చాలా మందిలో ఒక నమ్మకం ఉంటుంది. అయితే సూర్యమానం మరియు చంద్రమానం ప్రకారం మనకి మొత్తం 12 రాశులు ఉంటాయి. జన్మ నక్షత్రం మరియు పుట్టిన తేదీని బట్టి ఎవరికి ఏ రాశి వస్తుందో నిర్ణయిస్తారు. మరి MEENA rasi వారి లక్షణాలు ఏంటి, వారి గుణగణాలు ఎలా ఉంటాయనే విషయాలను గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. రాశి చక్రంలో చివరిది MEENA Rasi. ఈ రాశికి అధిపతి గురువు. ఈ రాశిని సరిరాశి, ద్విస్వభావ రాశి, స్త్రీ రాశి, శుభరాశిగా వ్యవహరిస్తారు. పూర్వభాద్ర నక్షత్రము 4వ పాదము, ఉత్తరాభాద్ర నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు, రేవతి నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, మొత్తము 9 పాదములు కలిసి MEENA Rasi యగును. ఇక మీనరాశిలో జన్మించిన వారు ప్రశాంత మనసుని కలిగి ఉంటారు. వీరికి సాధారణంగా కోపం రాదు. ఒకవేళ కోపం వస్తే అది విపరీతంగా ఉంటుంది. వీరు అందరికీ అండగా ఉంటూ ఆదరించే స్వభావం కలిగి ఉంటారు. ఎలాంటి సమస్యలు వచ్చినప్పటికీ చాలా ప్రశాంతంగా ఉంటూ ముందుకు వెళుతుంటారు. వీరు బాధ్యతలను ఎక్కువగా తీసుకుంటారు. వంశపారంపర్యంగా ఉన్న ఆస్తులను వృద్ధి చేసినప్పటికీ ఆ ఆస్తులు వీరికి దక్కడం కొంచెం అనుమానంగా ఉంటుంది. వ్యక్తిగతంగా ఉన్నత స్థానంలో ఉంటూ డబ్బు సంపాదిస్తూ ఈ రాశి వారికి వారి భాగస్వామి అదృష్టం తోడవుతుంది. ఇతరులను నమ్మిన వారు చెప్పే మాయమాటల కారణంగా వారి ప్రభావం వీరిపైన చాలా రోజుల వరకు ఉంటుంది. స్వతహాగా నిర్ణయాలను తీసుకోవాలని కొంచెం ఆలస్యంగా గ్రహిస్తారు. వీరి యొక్క మంచితనం, వంశగౌరవం చాలా వరకు వీరిని ఆదుకుంటుంది. ఇతరులపైన నమ్మకంగా ఉండి వారి వలన లాభం చేకూరుతుందని అనుకుంటారు. కానీ చివరకు వీరే కష్టపడి మంచి ఫలితాలను సాధిస్తారు. చివరకు వీరే కష్టపడి మంచి ఫలితాలను సాధిస్తారు. సహజత్వానికి దగ్గరగా బ్రతకాలన్నా వీరి ఆశయం నెరవేరుతుంది. డబ్బు ఎక్కువగా లేనప్పటికీ జీవితంలో సంతోషంగా దర్జాగా బ్రతుకుతారు. వీరికి ఆశించిన గుర్తింపు రావడం చాలా కష్టంగా ఉంటుంది. వీరికి రావాల్సిన ప్రయోజనాలు ఏదో ఒక కారణంగా నిలిచిపోతుంటాయి. ప్రతి విజయానికి దైవానుగ్రహమే కారణమని నమ్ముతారు. కొంచెం ఆలస్యమైనప్పటికీ వీరికి అదృష్టం వరిస్తుంది.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.